మొన్నటి రోజున మా పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని గురించి తెలుగుదేశంలో కొత్తగా చేరినటువంటి, అదేవిధంగా పాతగా ఉన్నటువంటి నాయకులు విమర్శించడం దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది. చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మీకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదువుకొని కష్టపడి విద్యా సంస్థలను స్థాపించి నెల్లూరులో ఎంతోమంది పేద మధ్యతరగతి విద్యార్థులకు ఉచితంగా కూడా విద్యను అభ్యసించి విలువలతో కూడిన క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అభ్యసించడం జరిగింది. ఈరోజు ఆ విద్యా సంస్థలో చదివినటువంటి అనేక మంది విద్యార్థులు డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, సైంటిస్టులుగాను, పొలిటీషియన్స్ కూడా తయారవడం జరిగింది. అయితే అంతేకాకుండా చంద్రశేఖర్ రెడ్డి గారు నైతిక విలువలు, ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి వ్యక్తి. రెండుసార్లు రెడ్ క్రాస్ చైర్మన్గా విజయం సాధించారు అంటే అదొక చరిత్ర. గత 35 సంవత్సరాలుగా రెడ్ క్రాస్ ఎన్నికలు జరగకపోతే మొట్టమొదటిగా ఎన్నికలు జరిగితే ఘన విజయం సాధించడం జరిగింది. మొదటిసారి ఎన్నికైన తర్వాత రెడ్ క్రాస్ అంటే ఏందో, రెడ్ క్రాస్లో ఏ విధంగా ప్రజలకు సేవ చేయొచ్చు అని చెప్పి చేసి చూపించినటువంటి వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అదే సందర్భంలో కరోనా వస్తే కరోనా కష్టకాలంలో పేదలకు ఎవరు మన బంధువులు కానీ ఆత్మీయులు కానీ కరోనా పేషెంట్ దగ్గరికి పోని పరిస్థితుల్లో చంద్రశేఖర్ రెడ్డి గారు స్వయాన పోయి వారికి అంత్యక్రియల్లో కూడా పాల్గొన్న సంఘటనలు మనందరం చూసాం. 50% కన్నా ఎక్కువ వేయడానికి లేదని చెప్పారు రూప్ కుమార్ యాదవ్ గారు. ఇదో ఈ టెండర్లో జరిగినటువంటి టెండర్ 8.8% ఎక్సెస్కి టెండర్ వేసిన సంగతి మీరందరూ చూడమని చెప్పి నేను మనవి చేస్తున్నా. 8.8% ఇది వాస్తవం కాదా? ఒక్కసారి మీరు చంద్రశేఖర్ రెడ్డి గారు సిట్టు రాసుకొస్తే చదివేది, మీరు చూసి చదువుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ తెలుపుతున్నా. అంతేకాకుండా సీనియర్ నాయకుడైనటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. ఎంతవరకు ఇది వాస్తవం? చంద్రశేఖర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎవరికి హాని చేసినటువంటి వ్యక్తి కాదు. చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఒక శాంతి కాముకుడు అని చెప్పిన వెంటనే ఆయన మరో మాట చెప్పకుండా ముఖ్యమంత్రి ఆదేశిస్తే ఏదైనా చేస్తానని చెప్పి ఆనాటి వరకు ఒక చరిత్ర. ఎప్పుడు కూడా యూటీఎఫ్ అంటే పీడిఎఫ్కి సంబంధించినటువంటి వ్యక్తి మాత్రమే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందడం అయినప్పటికీ కూడా గెలుపోవటం పక్కన పెట్టి సీఎం ఆదేశానుసారం పోటీ చేయడం, పోటీ చేసి అత్యధిక మెజార్టీతో 1000 చిల్లర మెజార్టీతో గెలుపొందడం అంటే అదొక చరిత్ర. రెడ్ క్రాస్లో ఒక చరిత్ర, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరో చరిత్ర పాటించినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అయితే నిన్నటి రోజున ఒక ఆయన అన్నాడు, రూప్ కుమార్ యాదవ్ గారు, అయ్యా రూప్ కుమార్ యాదవ్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు రాజకీయాలకు కొత్త అయి ఉండొచ్చు, కానీ ఎప్పటి నుంచో మనలాంటి వాళ్ళకి, మనకన్నా పెద్దవారికి కూడా ఆయన వెనక నుండి వెనక వైపు నుండి ఆయనకి సంబంధించినటువంటి అడ్వైజ్ కూడా ఇస్తున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. మీరు చెప్పారు వివేకానంద రెడ్డి మొత్తంలో ఉన్నాడు, మొన్నటిదాకా ఇంకో ఆయన మొత్తంలో ఉన్నాడు, నారాయణ మొత్తంలో ఉన్నాడు, ఇంకో దగ్గర ఉన్నాడని చెప్పి. చంద్రశేఖర్ రెడ్డి గారికి మొత్తల దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భగవంతుడు ఆయనకి అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు ఇచ్చాడు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి ఆలోచించండి. చంద్రశేఖర్ రెడ్డి గారిని వివేకానంద రెడ్డి గారు పిలిపించుకొని ఆయన యొక్క సలహాలు సూచనలు తీసుకున్నారు తప్ప ఈయన ఎప్పుడు కూడా ఎవరు మొత్తాలకి ఆనుకొని లేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ గారికి తెలియజేస్తున్నాను. రూప్ కుమార్ యాదవ్ గారు ఏదైనా విమర్శించేటప్పుడు వ్యక్తిగత విమర్శలకు పోవద్దు. ఏదైనా పెట్టారు, అక్కోరుకి ఎవరు రీప్లేస్ చేశారో ఒక్కసారి చూడండి అని చెప్పి ఆలోచించండి, మీరు గుర్తు చేసుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక్కసారి చంద్రశేఖర్ రెడ్డి గారి జోలికి కానీ చంద్రశేఖర్ రెడ్డి గారి మాటకు కానీ వ్యక్తిగతంగా వస్తే ఒప్పుకునేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.